నేను చేవూరు దుర్గాప్రసాద్, నెల్లూరు జిల్లా యానాది సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఏదైతే కందుకూరు నియోజకవర్గంలో యానాది జనాభా అత్యధిక జనాభా కలిగి ఉన్నది, కానీ ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఓట్లు అడగాల్సి వచ్చిన సమయంలోనే యానాది కాలనీలు సందర్శించడం జరుగుతుంది. ఒకసారి గెలిచిన తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఓట్లు అవసరమవుతాయో ఆ రోజునే మళ్ళీ యానాది కాలనీలు సందర్శించడం జరుగుతుంది. ఇటువంటి నాయకులకి ఏదైతే యానాదులని ఓటు బ్యాంకింగ్ రాజకీయంగా వాడుకుంటున్నటువంటి నాయకులకు, రాజకీయ నాయకులకు మేము చెప్తున్నాం, ఈసారి ఓటు బ్యాంకింగ్ రాజకీయం చేసేటువంటి వాళ్లకు మేము తగిన బుద్ధి చెప్పి వాళ్ళని ఓటమి పాలు చేసి ఏదైతే యానాదుల సమస్యలను పరిష్కరించి మాకు అండగా నిలబడతారో అటువంటి రాజకీయ పార్టీలను మేము గెలిపించి వాళ్ళకి అండగా ఉండటం జరుగుతుంది. కాబట్టి కందుకూరు నియోజకవర్గం యానాదుల సమస్యలు ఏదైనా సరే యానాది సంక్షేమ సంఘం దృష్టికి తీసుకొస్తే పరిష్కార మార్గం చూపించడం జరుగుతుంది. జై భీమ్, జై యానాది, జై భీమ్, జై యానాది.